తేజస్విని చనిపోయిన నాన్నగారు ఫోటోను గిఫ్ట్గా చూపించి తేజస్విని కంటతడి పెట్టుకుంటూ చేసే అన్నీ నువ్వే అమర్ అంటూ చెప్పుకుంటూ వచ్చింది. తేజస్విని రీసెంట్గా స్టార్లో స్టార్ మాలోని వినాయక చవితికి ప్రసారమయ్యే మాతో పండగే పండగ అనే ప్రోగ్రాంలో తన స్పెషల్ మూమెంట్స్ని షేర్ చేస్తూ కనిపిస్తున్నారు. వినాయక చవితికి స్పెషల్గానే రాబోతున్న ఈ ప్రోగ్రాంలో ఇద్దరు స్పెషల్ మూమెంట్స్ని షేర్ చేసుకోవడమే కాదు, అమర్దీప్ తేజస్వినికి స్పెషల్ గిఫ్ట్ అందిస్తూ కనిపించాడు. అయితే ఆ సర్ప్రైజ్ గిఫ్ట్ మరి ఏదో కాదు, తన చనిపోయిన తన తండ్రి గారి యాక్స్టూస్ని తన నాన్నగారు ఫోటోను చూసి తేజస్విని కంటతడి పెట్టుకోకుండా ఉండలేకపోయింది అని చెప్పవచ్చు. ఇక తేజస్విని తల్లిగారు కూడా ఆ ఫోటోను చూసి ఎమోషనల్ అవుతూ ఉండలేకపోయారు. ఇక అమర్దీప్పై తన పొగడ్తల వర్షం కురిపిస్తూ తేజస్విని ఇక నుంచి నా తనకి నాన్న ప్రేమ నువ్వు అందిస్తావని నమ్మకం ఉంది అంటూ తేజస్విని అమ్మగారు అల్లుడైన అమర్దీప్ని ప్రేమను అమర్దీప్పై ప్రేమను చూపిస్తూ ఇక తేజస్వినికి అమ్మైనా నాన్నైనా అన్నీ నువ్వే అంటూ అమర్దీప్పై తన ప్రేమను తెలియజేసింది ఇక తేజస్విని వాళ్ళ అమ్మగారు.